దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో రెండో తిమోతి ఒకటో అధ్యాయం ఏడో వచనం చదువుకుందాం. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును స్వస్థ బుద్ధియు గల ఆత్మని ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మ నియ్యలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవాది దేవుడు మనకి ఒక మాట సెలవిస్తున్నారు. ఏంటండి? దేవుడు మనకి ఎటువంటి శక్తిని ఇచ్చారంటండి? దేవుడు మనకు శక్తియు అలాగే ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును స్వస్థ బుద్ధియు గల ఆత్మని ఇచ్చాడంటండి. మనకి ఎంత విలువైన ఆత్మనిచ్చే చూసారండి. మనము ఏదైనా సరే మన ఇంద్రియ నిగ్రహం, మనము ఏదైనా చూసేదైనా సరే, మనం ఆలోచించేది ఏదైనా సరే మనం కంట్రోల్ చేసుకునే శక్తి మనకి ఇచ్చాడంటండి. మనము అందరినీ ప్రేమించే మనస్సును మనకి ఇచ్చాడంటండి. స్వస్థ బుద్ధి మనకి ఇచ్చారంటండి. అలాగే అలాగే పిరికి ఆత్మ గల ఆత్మను, పిరికితనము గల ఆత్మ అంటండి మనకి ఇవ్వలేదు. మనం దేనికైనా భయపడే ఆత్మ మనకి ఇవ్వలేదంటండి. ఏదైనా సరే మనం ఎదిరించి నిలబడి పోరాడే శక్తి గల సామర్థ్యం గల ఆత్మని మనకి ఇచ్చాడంటండి. అందుకే కదా మరి దైవజనులు అందరూ కూడా వారిని ఎంతగా నా తండ్రి బె ఎంతగా బెదిరిస్తారు, నిన్ను చంపేస్తాను, నీ బిడ్డల్ని చంపేస్తాను, నీ సంఘాన్ని కూల్చేస్తాను అన్నా సరే వాళ్ళు అస్సలు భయపడరు. ఎందుకంటే వాళ్ళకు ఉన్న అటువంటి ఆత్మ ముందుగా బలంగా నడిపిస్తూ ఉంటుంది ముందుకి, వాళ్ళు వెనక దిగజారిపోరండి. మరి అపోస్తులుడైన పౌలు గారు కూడా కింద వచనంలోకి చూసుకుంటే కనుక మనము, కాబట్టి నీవు మన ప్రభువే ప్రభువు విషయమైన సాక్ష్యమును గూర్చి అయినను ఆయన ఖైదీనైన నన్ను గూర్చి అయినను సిగ్గుపడక దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తమైన శ్రమానుభవములో పాలివాడవై ఉండుము. చూసారంటండి ఏమని చెప్తున్నారో పౌలు గారు. ఆయనకి ఎంత ధైర్యమైన తిమోతికి చెప్తున్నారు చూసారా, నువ్వు దేని విషయంలోనూ భయపడకు, నేను ఖైదీగా ఉన్నాను కదా, నా నన్ను గూర్చినా నాకు నా గురించి నువ్వు చెప్పేటప్పుడు కూడా సిగ్గుపడొద్దు. మనకి ఎటువంటి ఆత్మనిచ్చాడు? మనకి శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము స్వస్థ బుద్ధి గల ఆత్మ మనకిచ్చాడు. మనకి అటువంటి ఆత్మ మనలో కలిగి ఉన్నప్పుడు దేన్నైనా ఎదిరించగల సామర్థ్యము నీకుంటుంది అని పౌలు గారు హెచ్చరిక హెచ్చరిస్తూ తిమోతికి రాస్తున్నారు ఈ పత్రిక, ఆయన చెరసాలలో ఉండి. మరి ఈ ఉదయకాల సమయంలో మరి దేవాది దేవుడు నాతోనూ మీతోనూ కూడా ఏమని మాట్లాడుతున్నారండి? మనము ఏదన్నా పరిచర్య చేసేటప్పుడైనా, ఎవరితోనైనా మాట్లాడేటప్పుడైనా మనము ఇహలోక సంబంధమైనది కాదు, కానీ దేవుడి గురించి దేవుని మాటలు చెప్పేటప్పుడు కానీ, దేవుని సువార్త చెప్పేటప్పుడు కానీ, అలాగే దేవుడి గురించి ఎవరికైనా మనము మాట్లాడేటప్పుడు, ఆయన్ని గురించి ఏదైనా మనం వివరించేటప్పుడు కానీ మనము భయపడకూడదంటండి. ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే మనకు వచ్చిన, మనకి దేవాది దేవుడు ఇచ్చిన ఆత్మ ఎటువంటిదండి? శక్తిగల ఆత్మ. మనల్ని ఎటువంటి భయంకరమైన సంఘటనల నుంచైనా కూడా మనల్ని కాపాడే శక్తి గల ఆత్మ మనలోకి మనలో ఉందండి. మనము మనం పొందుకున్నాము, కానీ మనం ఏమనుకుంటామంటే మనకి శక్తి సామర్థ్యం సరిపోదు, మనము పడిపోతామేమో, మనము మనల్ని మనం వెళ్ళి ఏమైనా మాట్లాడుతుంటే మనల్ని చిన్న చూపు చూస్తారేమో అని మనం ఎంతగానో దిగులు చెందుతూ ఉంటాము. కానీ అలా దిగులు చెందకూడదండి. ఎందుకంటే ధైర్యంగా మనం ముందుకు కొనసాగినప్పుడు దేవాది దేవుడు మనతో ఉంటాడు, మనలో ఉంటాడు, ఆయన శక్తిని మనకు అనుగ్రహిస్తాడు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఇహలోకంలో ఈ భూమి మీద జీవించినంత కాలంలో కూడా ఆయన ఎవ్వరికీ భయపడలేదు, ఎటువంటి రాజుకి కూడా భయపడలేదు కదండి. ఆయన ముందుగా నడిచాడండి. ఆయన అందరినీ ఎంత పరి పరిసయ్యులు కానీ, సద్దూకయ్యులు కానీ, అధిపతులు చాలామంది ఆయన్ని ఎంతగా ఆయనకి వ్యతిరేకమైన మాటలు మాట్లాడినప్పుడు, ఆయన్ని తక్కువగా మాట్లాడినప్పుడు కూడా, ఆయన్ని ఎంతగా నిందించినప్పుడు కూడా ఆయన తగ్గలేదండి. ఎందుకంటే ఆయన దేవుని ఆత్మ కలిగి ఉన్నారండి. అవును కదా? ఈ భూమి మీద ఎటువంటి జీవితం జీవిస్తూ అందరినీ కూడా ఎవరైతే అంటే ఇహలోక సంబంధమైన మనల్ని దూషించే వారికి మనము మనము భయపడకూడదండి. మనం దేవుని యందు భయభక్తులు గల వారి దగ్గర అయితే మనము తగ్గింపు జీవితం జీవించాలి, కానీ సాతాను బిడ్డల దగ్గర మనము తగ్గింపు జీవితం జీవించే అవసరం లేదండి. ఎందుకంటే వాళ్ళని ఎదిరించాలండి, ఎదిరించాలి. మారు మనసు లేని వారి గురించి మనం ప్రార్థించాలి. అటువంటి శక్తి మనకి ఇచ్చాడు. ఎందుకంటే చూసారు ఇక్కడ ప్రేమ, ఎవరినైనా కానీ మనం ప్రేమించే మనసు మనకి ఇచ్చారు. దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు కూడా ప్రేమ అనే మనసును ఆయన ధరించుకున్నారు. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారిలో ఉన్నాయి లక్షణాలు కదండి. మరి యేసుక్రీస్తు ప్రభువారిని మనం అనుసరించినప్పుడు ఆయన లక్షణాలు మనం కూడా పొందుకుని ఆయన బిడ్డలుగా మనమందరము ఉండాలని దేవాది దేవుని కోరిక. అందుకే ఉదయకాల సమయంలో దేవాదేవుడు మనకు ఒక మాట మరొక్కసారి సెలవిస్తున్నారు, జ్ఞాపకం చేస్తున్నారు. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును స్వస్థ బుద్ధియు గల ఆత్మనే ఇచ్చాడు అండి. కానీ పిరికి పిరికితనము గల ఆత్మ మనకివ్వలేదు.
అందుకే మనం అందరము కూడా ఈరోజు దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని చేత పట్టుకుని మనమందరము కూడా ధైర్యముతోటి, ఎందుకంటే మనము ధైర్యంతో ఎలా ఉండాలంటే ఆయన మనం మనకి శక్తిగల ఆత్మనిచ్చాడని ఇహలోక సంబంధమైన కార్యాలకు మనం పరుగులు తీయకూడదు. కానీ మన పాపపు జీవితంలో ఉంటూ మన దేవుడా నువ్వు నాకు అన్ని శక్తినిచ్చావు కదా, నేను ఏదైనా సాధిస్తానని ముందుకు కొనసాగకూడదండి. ఇహలోక సంబంధమైనది కాదు, కానీ పరమందున్న దేవాది దేవుడి కోసము మనము పరిగెలెట్టేవారిగా ఉండాలి. ఆయన కోసము మనము ప్రతి దినము ఆసక్తితో ఆయనని అనుసరిస్తూ, ఆయన్ని పూజిస్తూ, ఆయన సువార్తను అనేక మందికి ప్రచురపరిచే పనిలో మనం ఉన్నప్పుడు దేవాది దేవుడు మనకి సమస్త కార్యాలు కూడా సఫలపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ దినాన్ని ఈ మాటలు విన్న మీరు, నేను, మనం అందరము కూడా సంపూర్ణమైన మారు మనసులోకి వచ్చి ఆయన వాగ్దానాలని మన మన యందు సఫలపరుచులాగిన అనుదినము ఆయన సన్నిధిలో ప్రార్థించేవారిగా ఉందాము. ఇచ్చిన కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise the Lord.